తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైందా? అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీ ఉండనుందా? దక్షిణాది రాష్ట్రాలపై బీజేపీ, కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టాయా? ఈసారి జాతీయ పార్టీ అధినేతలు కూడా పోటీ చేయబోతున్నారా? Let's watch the story.
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల హడావుడి మొదలైంది. నిర్ణీత గడువు కంటే నెల రోజుల ముందే లోక్సభ ఎన్నికలు జరగొచ్చన్న ఊహాగానాలతో తెలంగాణ రాజకీయ పార్టీలు అలర్ట్ అయ్యాయి. కాగా ఇప్పటికే ఈ parliament ఎన్నికలపై అన్ని పార్టీలు ఫోకస్ పెట్టాయి. రానున్న తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచేలా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ప్రణాళికలు రచిస్తున్నాయి. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలున్నాయి. కాగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య దాదాపు అన్ని నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీ ఖాయంగా కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన కేసీఆర్ ఈసారి లోక్సభ ఎన్నికల ద్వారా మళ్లీ బలం పుంజుకోవడానికి సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. గత parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది స్థానాలను గెలుచుకుంది. కాగా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ఓటమితో ఉన్న గులాబీ బాస్ ఎలాగైనా లోక్సభ ఎన్నికల్లో తిరిగి తన మార్కు చూపించుకోవాలని చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి కారణాలను సమీక్షించుకుని లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని బీఆర్ఎస్ ఉవ్విళ్లూరుతోంది. ఈ దిశగా బీఆర్ఎస్ నాయకత్వం ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో లోక్సభ నియోజకవర్గాల వారీగా పార్టీ బలాబలాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సమీక్షలు చేస్తున్నట్టు సమాచారం. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆ పార్టీ అధినేత కేసీఆర్ కూడా కొద్ది రోజుల్లోనే లోక్సభ ఎన్నికలపై సమగ్రంగా చర్చించే అవకాశం ఉంది. అభ్యర్థుల ఎంపిక విషయంలో ఏమాత్రం జాప్యం కాకుండా చూడాలని బీఆర్ఎస్ నాయకత్వం భావిస్తోంది. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రచారంపై ఫోకస్ చేయాలని ఆ పార్టీ నేతలు యోచిస్తున్నారు. ప్రచార వ్యూహాలపై కూడా ఆ పార్టీ నేతలు ప్రత్యేక దృష్టి సారించినట్టు తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పోల్చితే రెండు శాతం ఓట్లు మాత్రమే బీఆర్ఎస్కు తగ్గాయి. ఆచరణ సాధ్యం కాని హామీలు, దుష్ప్రచారంతోనే కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచిందని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలున్నాయి. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య దాదాపు అన్ని నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీ ఖాయంగా తెలుస్తోంది. కాంగ్రెస్ అటు బీజేపీని ఎదుర్కొనేందుకు పక్కా వ్యూహాలతో ముందుకు వెళ్లాలని బీఆర్ఎస్ నేతలు వ్యూహరచన చేస్తున్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఆరు నుంచి ఏడు విడతల్లో లోక్సభకు పోలింగ్ జరిగే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తొలి దశలోనే తెలంగాణలోని లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. కాగా తొలి విడత పోలింగ్కు సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండో వారంలోపే వస్తుందన్న టాక్ వినిపిస్తోంది. లోక్సభ తొలి దశ ఎన్నికలు ఏప్రిల్ పదో తేదీలోపే ఉంటాయని, తెలంగాణలో ఈ విడతలోనే లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుందని భావిస్తున్నారు. మలిదశ పోలింగ్ మే తొలివారం వరకు ఉంటుందని, ఫలితాలు మే పదిహేనులోపే ప్రకటిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక తెలంగాణ లోక్సభ ఎన్నికలపై బీజేపీ సమర శంఖారావం పూరించింది. అయితే గత లోక్సభ ఎన్నికల్లో నాలుగు స్థానాలను చేజిక్కించుకున్న బీజేపీ ఈసారి మరింతగా తన గ్రాఫ్ పెంచుకోవాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్ని పార్టీల కంటే ముందే మేల్కొన్నారు. సర్వే అంచనాలను సైతం దొరకకుండా మంచి ఫలితాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ స్థానాలైన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో మరోసారి విజయం సాధించేలా పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. అలాగే సికింద్రాబాద్ సిట్టింగ్ స్థానం చేజారకుండా ఉండేందుకు పక్కా ప్రణాళికను రచిస్తున్నట్లు బీజేపీ చెప్తోంది. బీజేపీ జాతీయ నాయకులను ఈసారి ఎన్నికల ప్రచారానికి పూర్తిగా వినియోగించుకోవాలని యోచనలో బీజేపీ భావిస్తోంది. తెలంగాణ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ దక్షిణాది రాష్ట్రాలపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈసారి దక్షిణాదిలో మెజారిటీ ఎంపీ సీట్లను గెలుచుకోవాలని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. ఇందుకోసం ప్రధాని నరేంద్ర మోదీని తెలంగాణ నుంచి లోక్సభ బరిలో దింపాలని నిర్ణయించినట్టు సమాచారం. తెలంగాణ నుంచి మోదీ పోటీ చేస్తే రాష్ట్రంలో మెజారిటీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవచ్చనేది ఈ నిర్ణయానికి కారణమని తెలుస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో మోదీ వారణాసి నుంచి పోటీ చేసి గెలిచారు. మోదీ స్వయంగా వారణాసిలో పోటీ చేయడంతో ఉత్తరప్రదేశ్లో బీజేపీ అత్యధిక ఎంపీ స్థానాలు గెలిచింది. తెలంగాణలోనూ ఇదే ఫార్ములా అనుసరించాలని పార్టీ పెద్దలు యోచిస్తున్నారు. ఈ మేరకు ప్రధాని మోదీకి పార్టీ సీనియర్ నేతలు ఇప్పటికే ప్రతిపాదన చేసినట్టు సమాచారం. ఇక తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం కాంగ్రెస్ భారీ స్కెచ్ వేసినట్టు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ పదిహేడు నియోజకవర్గాల్లో గెలుపొందడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో జోష్ మీద ఉన్న కాంగ్రెస్ అదే ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తోంది. ఈ మేరకు పక్కా ప్లాన్ రూపొందించినట్లు తెలుస్తోంది. ప్రతి parliament సెగ్మెంట్కు ఏఐసీసీ తరపున ఒక ఇన్ఛార్జీతో పాటు పీసీసీ తరపున మంత్రులను కూడా ఇన్ఛార్జీలుగా కాంగ్రెస్ పార్టీ నియమించింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన వారికి ఈ బాధ్యతలు అప్పగించింది. ఇన్ఛార్జీలుగా నియమితులైన వారిలో C M Revanth, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తలా రెండు parliament స్థానాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఇక రానున్న parliament ఎన్నికల్లోనూ తెలంగాణలో సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే parliament ఎన్నికలపై కసరత్తు మొదలు పెడుతోంది. ప్రత్యేక తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి కృతజ్ఞతగా ఆమెను రాష్ట్రం నుంచి గెలిపించి పార్లమెంటుకు పంపాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. ఇప్పటికే సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేసే అంశంపై తీర్మానాలు కూడా చేశారు. దీంతో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేసే విషయంపై దాదాపుగా స్పష్టత వచ్చిందని రాజకీయ వర్గాలంటున్నాయి. ఆమె ఖమ్మం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయనున్నట్లు సమాచారం. తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని గత కొంతకాలంగా రాష్ట్ర పార్టీ నాయకత్వం కోరుతోంది. ఈ మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గత నెలలో తీర్మానం చేసి అధిష్టానానికి పంపారు. రెండోసారి జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలోనూ సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయాలని తీర్మానం చేసి పంపించారు. దీంతో ఆమె సూత్రప్రాయంగా అంగీకరించినట్టు సమాచారం. ముందుగా నిజామాబాద్, మల్కాజ్గిరి స్థానాలు తెరపైకి వచ్చినా ఫైనల్గా ఖమ్మం నుంచి పోటీ చేసేందుకు సోనియా సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. అయితే కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయడం ద్వారా తెలంగాణలోనే కాకుండా ఏపీపైనా ప్రభావం ఉంటుందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటకలో ఆ పార్టీ అధికారంలో ఉండగా ఇటీవల తెలంగాణలోనూ పాగా వేసింది. ఇక ఏపీలోనూ సత్తా చాటాలని హస్తం నేతలు భావిస్తున్నారు. అందులో భాగంగానే వేగంగా పావులు కదుపుతున్నారు. వైసీపీకి చెక్ పెట్టేందుకు షర్మిలను రంగంలోకి దించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే షర్మిల వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసి హస్తం గూటికి చేరారు. దీంతో ఏపీ పీసీసీ బాధ్యతలు షర్మిలకు కట్టబెట్టి రాష్ట్రంలో సానుకూల ఫలితాలు రాబట్టాలని కాంగ్రెస్ చూస్తున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. అందులో భాగంగానే రెండు రాష్ట్రాల్లో సరిహద్దు parliament నియోజకవర్గమైన ఖమ్మం ఎంపీ స్థానం నుంచి సోనియాను బరిలోకి దింపాలని కాంగ్రెస్ భావిస్తున్నట్టు సమాచారం. మొత్తానికి ఈసారి సోనియా గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆమె సౌత్ నుంచి పోటీ చేయడం ఇది రెండోసారి అవుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటకలోని బళ్ళారి నుంచి సోనియా గాంధీ పోటీ చేశారు.